గౌరవనీయులు నెల్లూరు పార్లమెంట్ ఇన్ఛార్జ్ పెద్దలు విజయసాయి రెడ్డి గారిని
ఎమ్మెల్యే గారికి, వేదిక మీద పత్రికలు ఇచ్చిన అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు నెల్లూరు నగరంలో ఎన్నికల ప్రచారానికి ఏడో డివిజన్లో రావడం ఎంతో సంతోషంగా ఉంది.
ఎక్కువ మంది మెయిన్
ముఖ్యంగా రెండు వేల పంతొమ్మిది నుంచి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యాక ఈ నగరంలో సంక్షేమాన, ఈ రాష్ట్రంలో సంక్షేమం కానీ అభివృద్ధి కానీ రెండింటినీ కూడా ముందుకు తీసుకెళ్ళడానికి మన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. గతంలో మీరు నెల్లూరు సిటీ చూసుకుంటే కనుక ఇక్కడ ఎమ్మెల్యేగా మంత్రిగా పనిచేసే మన అనిల్ గారు ఈ నియోజకవర్గాన్ని ఎంతో అభివృద్ధి చేసి ఇప్పుడే పెద్దలు చెప్తున్నారు. ఎందుకంటే ఎంతో వ్యాపారస్తులు ఎవరికి కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా రోడ్లు కానీ డ్రైనేజీలు నిర్మించడం కానివ్వండి, ముఖ్యంగా చెప్పాలంటే పథకాలు దాదాపు ఈ డివిజన్లోనే దాదాపు ఎక్కువ పథకాలు మన నియోజకవర్గంలో మన డివిజన్లో ఉండడం జరిగింది.
ఎక్కువ వద్దులే బా, ఇంపార్టెంట్.
అదే రోజు మీ నెల్లూరు నగరానికి విజయసాయి రెడ్డి గారు ఎంపీగా పోటీ చేయడం ఈ యొక్క నెల్లూరు జిల్లాకి మంచి జరుగుతుంది అని తెలియపరచుకుంటాను. ఎందుకంటే రేపు ముఖ్యమంత్రి గారి దగ్గర కావచ్చు, కేంద్ర ప్రభుత్వం దగ్గర కావచ్చు, ఏ పని కావాలన్నా కానీ వెంటనే తక్షణమే చేసి ఈ నెల్లూరు జిల్లాని అంచె అత్యంత అద్భుతంగా తీర్చిదిద్దాలని చెప్పి మీ అందరికీ కూడా తెలియపరచుకుని ఇందాక పెద్దలు చెప్తున్నారు ఎంపీగా విజయసాయి రెడ్డి గారు రావడం అనేది. ఎందుకంటే ఆయన రాష్ట్ర వ్యాప్తంగా సమస్యలు స్పందించినప్పుడు ఏదైతే నెల్లూరు జిల్లాకు సంబంధించి ఎటువంటి సమస్యలను పరిష్కరించే వ్యక్తి మన విజయసాయి రెడ్డి గారు. అదేవిధంగా ఒక మన ఖలీల్ బాషా కూడా సామాన్య ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉండే వ్యక్తి, మీ అందరికీ కలిపి ఉండే వ్యక్తి. ఎందుకంటే అటు పక్క ఉన్న వ్యక్తి మీ అందరికీ తెలుసు. మీరు ఎవరైనా కలవాలంటే కలిసే పరిస్థితిగా ఎన్నికలు మాత్రం ఎన్నికల్లో ఉంది, ఎన్నికల తర్వాత హైదరాబాద్ వ్యక్తులు కావాలా, ప్రతిరోజు మన ఇంటి ముందు ఉండి పనిచేసే వ్యక్తులు కావాలా ఆలోచించుకోవాలా. జగన్మోహన్ రెడ్డి గారు ఒకటే చెప్తారు, ఎప్పుడు కూడా ప్రజల్లోకి వెళ్ళండి, ప్రజల్లో మంచి చేయండి అని చెప్పారు. అదేవిధంగా చేసే వ్యక్తి రోజు ఇక్కడ ఎమ్మెల్యే అభ్యర్థిగా నిర్ణయించుకున్నారు. అదేవిధంగా నారాయణ గారు గతంలో చంద్రబాబుకి బిర్యానీ అని చెప్పి, ఈ రాష్ట్రానికి చంద్రబాబు గారు నేనే చెప్పే వ్యక్తి.
ఈ రెండు సంవత్సరాలు ఏదైపోయారు రెండు వేల పంతొమ్మిది నుంచి ఇప్పటి వరకు ఎన్నికలు వచ్చే ముందు వరకు కూడా ఎప్పుడైతే నగరంలో నగరం నగరం చూశారు, మళ్ళీ ఎన్నికలు అనగానే బయలుదేరి వస్తున్నారు.
పనిచేస్తున్నాడు.
అటువంటి వ్యక్తులు కావాలా? ప్రతి రోజు మీకు సేవ చేసే వ్యక్తులు కావాలని చెప్పి అందరూ కూడా ఆలోచన చేయాలి. దానికి తోడు ఎంపీగా విజయసాయి రెడ్డి గారు, ఆయన ప్రతి ఒక్కరూ క్షుణ్ణంగా మీ ఏదైతే నియోజకవర్గ అభివృద్ధి చెందాలన్నా, మీ డివిజన్ అభివృద్ధి చెందాలన్నా ప్రతి ఒక్కటి కూడా క్షుణ్ణంగా పరిశీలించి చేసే వ్యక్తి కాబట్టి అత్యధిక మెజార్టీ విజయసాయి రెడ్డి గారిని, అదేవిధంగా మన ఖలీల్ బాషా వ్యక్తులు కూడా మంచి మెజార్టీ గెలిపించాలని చెప్పి మీ అందరికీ తెలియపరచుకుంటూ, అదేవిధంగా ఏదైతే ఈ నెల్లూరు నగరంలో నెల్లూరు జిల్లాకు సంబంధించి ఏదైతే అసెంబ్లీ సీట్లు వైఎస్ఆర్సీపీ కైవసం చేసుకోబోతుందని చెప్పి మీ అందరికీ తెలియపరచుకుంటున్నాం. అదేవిధంగా నిన్నటిదాకా జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర రాజ్యసభ సభ్యుడిగా ఉంటూ ఒక సామాన్య వ్యక్తికి ఎమ్మెల్యే పెడితే తట్టుకోలేని వ్యక్తులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు. ఆయన ఇక్కడ ఎంపీగా పోటీ చేస్తారట, నారాయణ గారు ఎమ్మెల్యేగా పోటీ చేస్తారట. వీళ్ళిద్దరూ మీ నెల్లూరు జిల్లాకు కానీ నెల్లూరు నగరానికి కానీ ఏమన్నా చేస్తారని చెప్పి నమ్మకం ఉందారట. జగన్మోహన్ రెడ్డి గారు, ప్రభాకర్ రెడ్డి గారు కూడా అనేక సార్లు సపోర్ట్ చేయడం జరిగింది. కానీ స్వార్థం కోసం అని చెప్పి చంద్రబాబు చట్టాపట్టాలు ఇస్తుంది. ఏదైతే ప్రశాంతమైన నెల్లూరు జిల్లాలో ఏదో చంద్రబాబు గెలిపించాలని భావిస్తున్నారు. ఎట్టి పరిస్థితుల్లో రాష్ట్రంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు తప్ప ఇంకెవరికి కూడా చోటు లేదు. ఇక్కడ చోటు లేదు కాబట్టి పవన్ కళ్యాణ్ కానీ, చంద్రబాబు నాయుడు గారు కానీ, బీజేపీ నాయకులు కానీ ముగ్గురు కనిపిస్తున్నారు. మన ముఖ్యమంత్రి గారు ఒక్కరే నూట డెబ్బై నియోజకవర్గాలు గెలవాలని చెప్పి ఆకాంక్షిస్తూ ముందుకెళ్తుంటే వీళ్ళ ముగ్గురు కూడా మన సిద్ధంగా గమనించారు. మీరన్నీ కూడా మొన్న దేశ ప్రధాని వచ్చారు, పద్నాలుగు ఏళ్ళు ముఖ్యమంత్రి పవన్ గారు వచ్చారు, బాలకృష్ణ వచ్చారు. వాళ్ళ మీటింగ్ ఎలా జరిగింది, మన సిద్ధంగా ఎలా జరిగింది అని చెప్పి మీరు అందరూ ఆలోచన చేయాలా? ప్రజలు జగన్మోహన్ రెడ్డి గారు ఏదో చేస్తారని నిలిచిపోయింది. వైఎస్ రాజశేఖర గారి పథకాలన్నీ కూడా ముందుకు తీసుకెళ్తూ అమ్మవారి చిన్నపిల్లల అమ్మవారి దగ్గర నుంచి పెద్దవారి పెన్షన్ వరకు కూడా ప్రతి ఒక్కటి ప్రతి ఒక్కటి జ్ఞాపకాలకు తీసుకెళ్తారని మన ముఖ్యమంత్రి గారు. కాబట్టి అందరూ కలిసి మంచి మెజార్టీతో గెలిపించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఈరోజు మన పక్కన కాళహస్తి ఈరోజు వాలంటీర్ వ్యవస్థ ప్రతి యాభై రెండుకెళ్ళి పనిచేసి ప్రతి ఒక్కరికి కూడా మంచి చేస్తుంటే వాలంటీర్ని టెర్రరిస్టుగానే మాట్లాడే వ్యక్తులు కాళహస్తి ఎమ్మెల్యే అభ్యర్థి. అటువంటి అభ్యర్థులు పెట్టుకొని చంద్రబాబు నాయుడు వాలంటీర్లు అంటే ప్రతి కుటుంబానికి కూడా పథకాలు తీసుకెళ్లి పెన్షన్ అనగానే ఒకటో తారీఖు నాడు ఉదయం ఆరు గంటలకే పెన్షన్ వాలంటీర్లు చేస్తూ ప్రకటిస్తూ ఉంటాం. అదే పవన్ కళ్యాణ్ ఏమో వీళ్ళ పెట్టడం, ఇవన్నీ కూడా మనందరూ గమనిస్తున్నాం. ప్రజలకి మంచి చేసే వ్యక్తులు కానీ సామాన్యులు కానీ పట్టించుకున్న పరిస్థితి చంద్రబాబు దగ్గర కనిపిస్తుంది. దయచేసి అందరూ కలిసికట్టుగా పనిచేసుకుని వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి నూట డెబ్బై నూట డెబ్బై సీట్లు సాధించే విధంగా ముఖ్యంగా ఏదైతే సిటీలో నెల్లూరు సిటీకి సంబంధించి అత్యంత మెజారిటీ గెలిపించే తెలియపరుచుకుంటూ అదేవిధంగా ఆర్యవైశ్యులకి ఆర్యవైశ్యులకి పెద్ద పీట వేసిన వ్యక్తి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. గతంలో చంద్రబాబు నాయుడు అరాకొర సీట్లతో మన ఆర్యవైశ్యులు చేసుకునేవారు. కానీ ఈరోజు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ముగ్గురు ఎమ్మెల్యేలకు అవకాశం కల్పించారు, ఒక మంత్రి పదవి ఇచ్చారు, ఒక డిప్యూటీ స్పీకర్ ఇచ్చారు. అదే కాకుండా Nellore urban development corporation chairman కూడా ద్వారకానాథ్కి వారి ఆర్యవైశ్యులకు అవకాశం మొట్టమొదటిసారి ఇవ్వడం జరిగింది.
శెట్టిగుంట రోడ్డు.
అదేవిధంగా ఆర్యవైశ్యులకు ప్రతి ఒక్కరి ఆర్యవైశ్యులకు కావాల్సిన ప్రతి ఒక్కటి కూడా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు తీసుకోవడం జరిగింది. గతంలో ఇదే జిల్లాకి పొట్టి శ్రీరాములు గారి జిల్లాని పెట్టింది వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. అదేవిధంగా అదే పొట్టి శ్రీరాములు గారి త్యాగఫలితంగా నవంబర్ ఫస్ట్ నవంబర్ కానీ ప్రతి ఒక్కరు కూడా పొట్టి శ్రీరాములు త్యాగఫలితంగా గుర్తుపెట్టుకుంటే గతంలో చంద్రబాబు నాయుడు తెలంగాణ అవతరణ తెలంగాణ అవతరణ దినోత్సవాన్ని ఒక తిరుగుబాటు దినోత్సవంగా మన రాష్ట్రంలో చేసుకుని ఆంధ్ర రాష్ట్రం అవతరణ అవతరణ దినోత్సవాన్ని పూర్తిగా పక్కన పెట్టే వ్యక్తి. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారి పాదయాత్రలో నెల్లూరు సభలో వారి వేసిన కలిసి మాకు నవంబర్ ఫస్ట్ ఆంధ్ర రాష్ట్ర అవతరణ దినోత్సవం కావాలన్నా అంటే మొట్టమొదటి సంవత్సరంలోనే ఆంధ్ర రాష్ట్ర అవతరణ దినోత్సవాన్ని చేసిన వ్యక్తి మన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. అదేవిధంగా ఆర్యవైశ్యులకు సంబంధించి అనేక కార్యక్రమాలు ఆర్యవైశ్య కార్యక్రమాలు ఆర్యవైశ్యులు సొంత ఏదైతే గతంలో ప్రశ్నలు అవన్నీ ఇండస్ట్రీ పరిధిలో ఉంటాయి. వాటన్నిటిని కూడా గతంలో రోసయ్య గారు ఫైనాన్స్ మినిస్టర్ ఉండగా వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉండగా వాటిని దేవాలయ పనులు మన చట్టంలో కూడా మనమే పరిపాలించుకునే వచ్చిన వ్యక్తి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. అదేవిధంగా చింతామణి నాటకం దాంట్లో ఏదైతే ఆర్యవైశ్యులు సన్నివేశాల వల్ల ఇబ్బంది పడుతున్నారు, మన ఆర్యవైశ్య సోదరులు జగన్మోహన్ రెడ్డి గారు చింతామణి నాటకాన్ని ఆంధ్ర రాష్ట్రంలో బ్యాన్ చేసిన వ్యక్తి మన ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారు. గతంలో చంద్రబాబు ఎప్పుడైనా ఎప్పుడు కూడా ఏం చేయలేదు. అటువంటి వ్యక్తి ఈరోజు ఎన్నికలు రాగానే ఆంధ్రప్రదేశ్ మా ఓట్లు వేయండి, కాపులు మా ఓట్లు వేయండి, అందరూ మా ఓట్లు వేయండి. ఎందుకే చంద్రబాబు నాయుడు ఓట్లు? మంచి చేసిన వ్యక్తిగా ఈరోజు ఓట్లు వేస్తారు తప్ప మంచి చేయకుండా ఎల్లో మీడియా పెట్టుకొని కేవలం ఎన్నికల ముందు ప్రచారం చేసే వారి మాటలు నమ్మాకండి. గతంలో ఈ పథకాల పనిచేస్తున్న చంద్రబాబు ఏమంటారంటే ఈ రాష్ట్రం అప్పులు గెలిపింది మన శ్రీలంకలాగా అయిపోయింది అంటున్నాడు. అదే ఇప్పుడు ఎన్నికలు రాగానే అమ్మఒడి కుటుంబంతో ఇస్తాం, పెన్షన్ పెంచేస్తాం, పథకాలు పెంచేస్తాం అంటారు. మరి అప్పుడు శ్రీలంక అయినప్పుడు ఇప్పుడు ఎలా సాధ్యమైంది చంద్రబాబు అని చెప్పి ప్రశ్నించారు మీ అందరికీ కూడా. అదేవిధంగా ఇక్కడ వచ్చిన నారాయణ ఏం చేస్తాను నెల్లూరు నగరానికి? రాష్ట్రంలో గతంలో అమరావతి నిర్మించి అన్నారు, అది పెద్ద స్కామ్. అది సెక్రటరీ పెద్ద స్కామ్. ఈరోజు పక్క రాష్ట్రంలో సెక్రటరీ ఆరు వందల కోట్ల రూపాయలు పనిచేయాలంటే పన్నెండు వందల కోట్లతో టెంపరీ అసెంబ్లీ సెక్రటరీ కట్టిన ఘనత ఈ నారాయణకి వచ్చింది. అంటే దోచుకోవడానికి తప్ప దేనికి పనికిరాని వ్యక్తులు తెలియజేసుకుంటే తప్పకుండా ఈ రాష్ట్రానికి మంచి జరగాలన్నా, మన నెల్లూరు జిల్లాకు మంచి జరగాలన్నా, నెల్లూరు నియోజకవర్గానికి మంచి జరగాలన్నా, ఆర్యవైశ్యులకు మంచి జరగాలన్నా, కాపులకు మంచి జరగాలన్నా, ఏ ఒక్కరైనా మంచి జరగాలన్నా కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఓటేయాలని చెప్పి తెలియజేసుకుంటూ చివరికి కమ్మవారికి కూడా కార్పొరేషన్ ఉంటే వేసిన వ్యక్తి మన జగన్మోహన్ రెడ్డి గారు చెప్పండి. జగన్మోహన్ రెడ్డి పట్టుకున్నాం. గతంలో కమ్మవారిని ఓటు బ్యాంకుగా వాడుకున్నారు చంద్రబాబు నాయుడు. కానీ కుల మతాలను ఆదరించాలని ఈ రోజు విజయసాయి రెడ్డి గారు ఎంపీగా పోటీ చేస్తున్నారు. మంచి మెజార్టీతో వారిని పార్లమెంట్ పంపాలని చెప్పని, ఖలీల్ బాషాని మంచి మెజార్టీ అసెంబ్లీ పంపాలని కోరుకుంటూ ఈ కార్యక్రమానికి ఇక్కడ అందరికీ జై జగన్.